Mahesh Rajamouli combo movie shoot అంతకంతకు ఆలస్యం కావడం అభిమానులను ఒకింత నిరాశకు గురి చేస్తున్న సంగతి తెలిసిందే. వీలైనంత త్వరగా ఈ సినిమా షూటింగ్ను మొదలుపెట్టాలని అభిమానులు కోరుకుంటున్నారు. ఈ ఏడాదే ఈ సినిమా సెట్స్ పైకి వెళ్లనుండగా Mahesh Babu పుట్టినరోజుకు నెల రోజుల సమయం మాత్రమే ఉందనే సంగతి తెలుస్తోంది. అయితే జక్కన్న సినిమాలో Mahesh Babu డ్యూయల్ రోల్లో కనిపిస్తారని, ఒక పాత్ర నెగిటివ్ షేడ్లో ఉండనుందని సమాచారం అందుతోంది. అమెజాన్ ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్లో వరల్డ్ ట్రావెలర్గా మరో రోల్ ఉంటుందని టాక్. త్వరలో ఈ సినిమా మ్యూజిక్కు సంబంధించిన పనులు మొదలు పెడుతున్నారని సమాచారం. ప్రస్తుతం జక్కన్న టెస్ట్ షూట్ చేస్తున్నారనే బొగ్గట్ట. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించి స్టోరీ లాక్ అయ్యిందని, పాన్ వరల్డ్ ప్రేక్షకులకు నచ్చేలా ఈ సినిమా కథలో జక్కన్న ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నారని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తోంది. Mahesh జక్కన్న కాంబో మూవీ రెండు వేల ఇరవై ఏడులో విడుదలయ్యే ఛాన్స్ అయితే ఉంది. Rajamouli నత్తనడకల సినిమాలను తెరకెక్కిస్తారని కామెంట్లు అయితే వ్యక్తమవుతున్నాయి. Mahesh జక్కన్న కాంబో మూవీ కోసం ఇతర భాషల ప్రేక్షకులు సైతం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమాకు సంబంధించి కాన్సెప్ట్ వీడియో రిలీజ్ చేస్తారని సమాచారం జరుగుతూ ఉండగా ఆ ప్రచారంలో నిజానిజాలు తెలియాల్సి ఉంది. Mahesh Rajamouli కాంబో మూవీ అభిమానులకు సైతం స్పెషల్ మూవీ కాగా ప్రస్తుతం Mahesh ఈ సినిమాకే పరిమితం కావడం కొంచెం నిరాశాకరమైన విషయమే. ఈ సినిమా బడ్జెట్ పరంగా కూడా సంచలనాలు సృష్టిస్తుందని నెటిజన్ల నుంచి కామెంట్లు వినిపిస్తున్నాయి. Mahesh Rajamouli కాంబో మూవీకి షూటింగ్ మొదలు కాకముందే భారీ స్థాయిలో బిజినెస్ ఆఫర్లు వస్తున్నాయి.